హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? వీళ్ళు ముగ్గురు నా సిస్టర్స్. మేమైతే ఇప్పుడు కొత్త ప్లేస్కి వెళ్ళబోతున్నాం. ఆ ప్లేస్ ఏంటో తెలుసా? మీకు దూరం నుంచి కనిపిస్తుందా? మినీ park అండి. సో ఎంట్రన్స్లో సిరి గార్డెన్స్ అని అయితే ఉంది. లోపలికి ఎంటర్ అయిపోతున్నాం. ఎంట్రన్స్ అనేది చాలా చాలా పెద్దగా ఉంది. ఎంతమంది లోపలికి వెళ్ళడానికైనా సరే వీలుగా. సో ఎంటర్ అయితే అయ్యాము. ఎవ్వరూ లేరండి ఇక్కడ. అంటే మేము ఫోర్ థర్టీకే వచ్చేసాము. కొంతమంది స్టూడెంట్స్ బాయ్స్ అనమాట, వాళ్ళు ఫుట్బాల్ అయితే అక్కడ ఆడుకుంటూ ఉన్నారు. ఎంటర్ అయ్యామో లేదో పార్క్లోకి, చిన్ని పాప ఉంది కదా, తన పేరు కామాక్షి. ఎక్కడ లేని ఎనర్జెటిక్గా ఎనర్జీ వచ్చేసింది తనకి. తన ఇష్టం వచ్చినట్టు ప్లే చేస్తుంది. అన్నీ ఖాళీగా ఉన్నాయి కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఇంకో ప్లేస్కి వెళ్ళి అలాగా ఒక్కొక్క ఐటెం మొత్తం టెస్ట్ చేసేసి అవును వచ్చేస్తున్నాము. తిను మా అక్క సిస్టర్, తన పేరు స్వర్ణ. బ్లూ కలర్ ఫ్రాక్ వేసుకొని ఉంది కదా తను. ఇక్కడ మిడిల్లో ఉంది కదా ఒక అమ్మాయి ముడి వేసుకొని జడ, తను అనుష్క. హాస్టల్ నుండి వచ్చింది ఆ పాప. హాస్టల్ నుంచి రాగానే ఎక్కడికైనా కొత్త ప్లేస్కి వెళ్దాము, ఎంజాయ్ చేద్దాము అక్క, హాస్టల్లో ఉండి ఉండి బోర్గా ఉందనేసరికి ఓకే వెళ్దాము, కానీ దగ్గరగా ఉండే ప్లేస్ ఇక్కడైతే బెటర్ కదా అని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చాను. మా సిస్టర్ చూడండి, వీడియో పెడితే తను వర్కౌట్ చేస్తుంది, వీడియో పక్కకి ఎప్పుడు పెడతాను అన్నప్పుడు వర్కౌట్ చేయట్లేదు. ఆ పొట్టిదానికి ఆ సైకిల్ అందడం లేదు, కూర్చుంటే సీట్ మీద అస్సలు అందదు, అయినా కానీ నిలబడుకొని చేస్తూనే ఉండింది. నాతో పోటీగా ఎలా చేస్తుందో చూడండి తిను. చిన్నపిల్లలకి చిన్నప్పటి నుంచే వర్కౌట్స్ కానీ ఎక్సర్సైజెస్ కానీ నేర్పించాలి, ఎందుకంటే ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి. పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ మనం జాగింగ్ చేయొచ్చు, వర్కౌట్స్ చేస్తే చాలా చాలా హెల్తీగా ఉంటుంది మన లైఫ్ అనేది. ఇక్కడైతే అలాంటి ప్లేస్కి ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. ఈ మెయిన్ పిక్చర్ comedy ఏంటంటే, నేను ఇక్కడ ఊగుతున్నాను కదండి, మా సిస్టర్ ఊగడం లేదు, ఊగట్లేదు ఊగట్లేదు అని చెప్పి నవ్వుతూ ఉంది. తినొచ్చి కామాక్షి తనని నెదురుతుంది, అయినా కానీ తను ఊగడం లేదు. బుట్ట బొమ్మలా ఉంది కానీ ఊపలేకపోతుంది. నడుము ఊపుతుంది కానీ కాళ్ళు ఊపాలి. తిని అనుష్క అయినా కానీ ఊగట్లేదు. తన స్లిప్పర్స్ తీసేసి ఒకసారి ట్రై చేయాలని చూస్తుంది. నా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. అదేవిధంగా వ్యూవర్స్కి ఎలాంటి కష్టం లేకుండా నా వీడియోస్ ప్రతి ఒక్క వీడియో డిస్క్రిప్షన్లో నా రిమైనింగ్ వీడియోస్ అన్ని లింక్స్ అన్నీ కూడా అక్కడ అవైలబుల్గా ఉంటాయి. నా shorts కానీ వీడియోస్ కానీ ఏదైనా కానీ డిస్క్రిప్షన్కి వెళ్తే, ఆ వీడియో యొక్క డిస్క్రిప్షన్కి వెళ్తే నా రిమైనింగ్ వీడియోస్ యొక్క లింక్స్ అనేవి అక్కడ అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చిన వీడియోని చూసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.
చూడండి ఎంత బాగా ఆడుతూనే ఉన్నాము. ఇంకా ఎవరు లేరు కాబట్టి మాకు ఆ ఛాన్స్ వచ్చింది. తిని వేవి కుదరట్లేదని చెప్పి వెళ్ళి సైకిల్ తొక్కుతుంది. నార్మల్గా అయితే సైకిల్ తొక్కడం రాదు తనకి, ఇదైతే కదలకుండా ఉంటుంది కదా అందుకని తొక్కుతుంది. నీట్గా వర్కౌట్ చేస్తుంది మా కామాక్షి. అసలు ఇక్కడ నేను ఒక విషయం తెలుసుకున్నాను, ఏంటంటే నేను కొంచెం వెయిట్ అయ్యా వెయిట్ అనేది గెయిన్ అయ్యాను అని చెప్పేసి వెయిట్ లాస్ అవ్వడానికి ఏదో ఒకటి చేయాలని ఇప్పుడు నేను ఆలోచిస్తున్నాను. నా వెయిట్ నేనే లిఫ్ట్ చేయలేకపోయాను. చూడండి, చిన్నపిల్లలు ఆడే ప్రతి ఒక్క ఐటెంని మేము వదలలేదు, నీట్గా ఆడేస్తున్నాము. మా సిస్టర్ చూడండి ఏం చేస్తుందో, వీళ్ళు చిన్నపిల్లల్ని కూడా ఆడుకోనియకుండా వెళ్ళి వాళ్ళ మధ్యలో. చూడండి, ఈ రౌండ్ తిరగడంలో నాకైతే కళ్ళు తిరిగాయండి, వాంతింగ్ వచ్చినంత పని అయింది. మా సిస్టర్స్కి ఏం